డబ్బు మాయలో సంబంధాలు మాయమవుతున్నాయి. ఆస్తుల కోసం పేగు బంధాన్ని తెంచుకుంటున్న సమాజం ఇది. రక్త సంబంధాల కంటే డబ్బుకే ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇలాంటి ఘటనలు ఇప్పుడు కోకొల్లలు. ఎక్కడ చూసినా ఆస్తి కోసం కుటుంబ సభ్యుల మధ్య వివాదాలే. తాజాగా ఆస్తి కోసం కనిపెంచిన కూతురునే తనకు పుట్టలేదని చెప్పేశాడు ఓ తండ్రి. అంతేకాదు, అందరి ముందు ప్రమాణం కూడా చేశాడు. కన్న తండ్రే అలా అనేసరికి ఆమె తట్టుకోలేకపోయింది. బ్లేడుతో చెయ్యి కోసుకొని ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించింది. మిర్యాలగూడ మండలంలో ఆదివారం చోటు చేసుకుంది ఈ ఘటన.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
జప్తి వీరప్పగూడెం గ్రామానికి చెందిన రామ నరసయ్యకు ఇద్దరు భార్యలు. మొదటి భార్యకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె విజయ ఉన్నారు. రెండో భార్యకు ఒక కుమార్తె సంతానం. రెండో భార్య వివాహం చేసుకున్న తర్వాత మొదటి భార్య పిల్లలు అతడి నుంచి దూరంగా ఉంటున్నారు. కుమార్తె విజయకు రెండు వేల పద్నాలుగులో వరంగల్కు చెందిన యువకుడితో వివాహం జరిపించారు. ఆ సమయంలో రామనర్సయ్య రెండు గుంటల స్థలంలోని ఇంటిని విజయకు పసుపు కుంకుమ కింద ఇచ్చాడు. అయితే తండ్రి మాట ఇచ్చి పదేళ్లు అవుతున్నా ఇంతవరకు ఆ ఊసెత్తలేదు. అంతేకాకుండా ఆమెకు తెలియకుండా ఆ ఆస్తిని అమ్మడానికి ప్రయత్నిస్తున్నారు. విషయం తెలుసుకున్న విజయ నేరుగా ఈ విషయంపై నిలదీసింది. దీంతో పాత మార్కెట్ ఆవరణలో ఉన్న గ్రామీణ పోలీస్ స్టేషన్ సమీపంలో ఆదివారం గ్రామ పెద్ద మనుషుల సమక్షంలో సమావేశమయ్యారు. ఈ క్రమంలో నేను నీ బిడ్డని కాదా, నువ్వు ఇంటిని రాసివ్వలేదని తన మీద ప్రమాణం చేయమని విజయ తన తండ్రి రామనరసయ్యను అడగగా దీంతో ఆ తండ్రి కాదు అంటూ ప్రమాణం చేశాడు. నేను నీకు రాసివ్వలేదు, నువ్వు నాకు అసలు పుట్టలేదని తెగేసి చెప్పేశాడు. తండ్రి మాటలకు తీవ్ర మనస్తాపానికి గురైన విజయ బ్లేడుతో చెయ్యి కోసుకున్నారు. ఆమెను వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అక్కడి నుంచి నల్గొండ, ఆ తర్వాత మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్కు తరలించారు. కన్న బిడ్డను కంటికి రెప్పలా కాపాడుకోవడమే తండ్రి బాధ్యత. అందులోనూ అమ్మాయి అంటే ఆ తండ్రికి ఇంకా ప్రేమ ఎక్కువ ఉండాలి. నాన్న ఉన్నాడనే భరోసా కల్పించాలి. కానీ ఆ తండ్రి ఆస్తి కోసం తనకు పుట్టలేదని ప్రమాణం చేయడం అందరినీ ఆలోచింపజేస్తుంది.
కట్నం కింద పసుపు కుంకల కింద రెండు గుంటల జాగా, నాలుగు స్లాబు నాకు పసుపు కుంకల కింద రాసిచ్చిండు.
ఎప్పుడైంది మా పెళ్ళి? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నా పెళ్ళి రెండు వేల పద్నాలుగులో అయింది సార్. రెండు వేల పదమూడులో రాయించిండు.
రాయించి ఒరిజినల్ కాగితాలు పెళ్లి చేస్తా బిడ్డ, ఆడప్పు తెస్తా ఈడప్పు తీసుకొస్తాను ఒరిజినల్ కాగితాలు పట్టుకొని పోయి ఇప్పుడు పది సంవత్సరాలు నా పెళ్ళి అయినాక ఇప్పుడు నా ఇల్లు నాకు తెలియకుండా బేరం పెట్టి లక్ష రూపాయల భయాన తీసుకొని సాటుగా అమ్ముకుండు. అమ్ముకుంటే ఆ విషయం తెలిసి నేను వచ్చిన లొల్లి పెట్టిన పోలీస్ స్టేషన్ కాడికి అక్కడికే పిలిపించిన. గ్రామ పంచాయతీలో పెద్ద మనుషుల కాడికి రమ్మంటే రానన్నాడు. మీరు రాకు, మీరు గ్రామ పంచాయతీ కాడికి రాకపోతే పోలీస్ స్టేషన్లో తెలుసుకుందాం అంటే పోలీసుల కాడికి నేను చూపించిన సార్ కాగితం. సంతకం సంతకం నాది కాదు, ఇది ఫేక్ సంతకం నాది కాదు అనేసరికి ఫేక్ ఫేక్ సంతకం మీ నాన్నది కాదని వాళ్ళు కూడా అన్నారు సార్. మా నాన్న కాడివే, నాన్న నేను నీకు పుట్టినా పుట్టలేదా, నాకు రాయించినావా రాయించా, నా మీద ఒట్టేసి నా మీద ఒట్టేసి నీకు రాయలే, నువ్వు నాకు పుట్టలే అన్నాడు సార్. అన్నాక మనస్తాపానికి గురై ఇక నువ్వు కన్న తండ్రివే నాకు పుట్టలేదు అన్నాక నీ బతికెందుకని నా అంతటి నేనే కోసుకున్నా సార్.
ఎక్కడ కోసుకున్నాం?
పోలీస్ స్టేషన్లో, రూరల్ పోలీస్ స్టేషన్లో బ్లేడ్తో కోసుకున్నా సార్.
దేంతో కోసుకున్నావు? బ్లేడ్తో కోసుకున్నావు. పోలీస్ స్టేషన్ లోపల చేసుకున్నావు.
పోలీస్ స్టేషన్లోనే సార్.
పోలీసు వాళ్ళు ఎవరు లేరు అప్పుడు?
పోలీసు వాళ్ళు ఎవరు, మా నాన్న నేను పక్క పక్కన ఉన్నా, నాన్న పెద్ద మనుషులు ఉన్నారు, నీ పుట్టినా పుట్టలేదా, బొడ్రాయి కొడతా ఆడ కొడతా ఈడ కొడతా, ఏడ ప్రమాణం నా మీద ప్రమాణం చేయి నాన్న, నేను నీ పుట్టినా పుట్టలేదా, నువ్వు నాకు రాయించినావా రాయించలేదా అంటే నా మీద ఒట్టేసి నీకు పుట్ట నేను నాకు పుట్టలేదు, నీకు నాకు సంబంధం లేదు, నీకు రాయించలేదు అనేసరికి నేను పుట్టలేదు కదా, నీ బిడ్డను కాదు కదా, నీ ముందు నీ కళ్ళ ముందు నేను చచ్చిపోతా నాన్న అని కోసుకున్నా సార్.
చేయి పైకి.